రేణిగుంట మండలం చెంగారెడ్డిపల్లి కుర్రకాల్వల్లో అక్రమ కూల్చివేతలో నష్టపోయిన దళిత గిరిజనులకు మూడు సెంట్ల ఇంటి స్థలంతో పాటు హౌసింగ్ మంజూరు చేయాలని చెంగారెడ్డిపల్లి కుర్రకాల్వ ఇండ్లు పరిరక్షణ కమిటీ సభ్యులు డిమాండ్ చేశారు. చెంగారెడ్డిపల్లి కుర్రకాల్వ దళిత గిరిజన ఇండ్ల కూల్చివేతలో నష్టపోయిన బాధితులకు న్యాయం చేయాలని, అక్రమ కూల్చివేతకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని కోరుతూ ఇళ్ల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో శనివారం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి హరినాథ్ మాట్లాడుతూ, అప్పులు చేసి ఇల్లు కట్టుకున్న ఇండ్లు అక్రమ కూల్చివేత వల్ల నష్టపోయిన దళిత గిరిజనులకు ప్రతి ఒక్కరికి మూడు సెంట్ల స్థలం ఇచ్చి ఇంటి పట్టాలు, హౌసింగ్ ఇళ్లు ప్రభుత్వం ద్వారా మంజూరు చేయాలన్నారు. ముందస్తు సమాచారం ఇవ్వకుండా కూల్చి అధికార దుర్వినియోగానికి పాల్పడడంపై ఆవేదన వ్యక్తం చేశారు. చెంగారెడ్డిపల్లి కుర్రకాల్వ ఇళ్ల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో దళిత గిరిజన ప్రజా సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఈ సమావేశానికి ఏపీ గిరిజన కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం మండల కార్యదర్శి సెల్వరాజ్, ఆదర్శ మాలల ఐక్యవేదిక Tirupati పార్లమెంట్ అధ్యక్షులు అంబేద్కర్ నాగరాజు, ఏపీడబ్ల్యూజేఎస్ Tirupati జిల్లా గౌరవాధ్యక్షులు హరి, రాష్ట్ర అధ్యక్షులు కల్లూరు హేమాద్రి, ఐద్వా మండల నాయకురాలు సత్యశ్రీ, దీప, ఏకలవ్య ఎరుకల సంక్షేమ సంఘం మండల కార్యదర్శి ఈశ్వరమ్మ, కోశాధికారి రాధిక, డివైఎఫ్ఐ మండల కార్యదర్శి రాజశేఖర్లు రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా దళిత గిరిజనులకు న్యాయం జరిగే వరకు తమ మద్దతుగా ఉంటామన్నారు.
చెంగారెడ్డిపల్లి గ్రామంలో రౌండ్ టేబుల్ సమావేశం దళిత గిరిజన ప్రజా సంఘాలతో ఏర్పాటు చేయడం జరిగింది. రేపు సోమవారం చలో కలెక్టర్ ఆఫీసు కార్యాలయం అని చెప్పి పిలిపించాం. ఈ ఇండ్లు కూల్చేసిన వీళ్ళందరూ కూడా కలెక్టర్ ఆఫీస్కి మొరపెట్టుకోవడానికి అక్కడ ధర్నా చేసిన తర్వాత అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా జాతీయ కమిషనర్కి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కమిషనర్కి, అదేవిధంగా సుప్రీంకోర్టు జడ్జి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఎస్పీ గారికి, వీళ్ళందరికీ కూడా ఈ కమిటీ ఆధ్వర్యంలో ఆ లెటర్ రూపంలో అర్జీలన్నీ కూడా పెట్టబోతున్నాం. అదేవిధంగా ఇక్కడ కరపత్రాలు కూడా వేసి గ్రామ గ్రామానికి దళిత వాడ గిరిజన గ్రామాల్లో మాకు జరుగుతున్న అన్యాయాన్ని, దళిత గిరిజనులకు జరుగుతున్న ఇండ్లు కూల్చివేతకు నిరసనగా కరపత్రం వేసి ఎమ్మెల్యే గారికి మొరపెట్టుకోవడానికి ఈ కరపత్రం వేసే పని చేస్తున్నాం.